కర్ణుడు చావుకి అనేక కారణాలు అన్నట్టు జగన్మోహన్ రెడ్డి గారి ఓటమికి ఎన్నో కారణాలు తగిలినాయి. వాటిలో మరీ ముఖ్యంగా తగిలిన కారణం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు క్యాడర్కి అందుబాటులో లేరు. అసలు ముఖ్యమంత్రి అయ్యాక క్యాడర్ ఎవరు కనపడలేదు. కనీసం ఆయన పలకరిద్దామన్నా, అన్నా ఎలా ఉన్నావన్నా అన్నా కూడా స్పందన లేదు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారికి సొంత కులస్తులు దూరం అయ్యారు. దాంతోపాటు పూర్తి స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారిని అమితంగా అభిమానించే వ్యక్తులు దూరం అయ్యారు. పార్టీలో జగన్మోహన్ రెడ్డి గారిని ఒక్కసారైనా కలిసి ఒక ఫోటో దిగుదామా అనుకుంటే సామాన్య కార్యకర్తలు కూడా దూరం అయ్యారు. మనం ఒకటి చెప్పాలనుకుంటే 1,32,00,000 మంది మనకు మన ఓట్లు వేశారు. 2019 వచ్చేకి 1,55,00,000 చిల్లర ఎంతో పడినట్టుంది 2019లో. అంతమందికి ఒకేసారి ఫోటోలు అవన్నీ ఇవ్వాలంటే ఎవరికైనా కష్టమే, ఎవరికైనా కష్టమే. అంతమందికి ఒకేసారి ఇవన్నీ జరిగిపోవాలి అది ఇది అని చూస్తే మేబీ పార్టీ కోసం పనిచేసే వ్యక్తులు కొంతమంది ఉంటారు, వాళ్ళకి నాయకుల్లాగా చలామణి అయ్యే వాళ్ళు కొంతమంది ఉంటారు, వాళ్ళకన్నా అందుబాటులో ఉంటే బాగుండేది. బహుశా సమస్యలని ఎవరికి చెప్పుకోవాలి, ఎక్కడ తీర్చుకోవాలి, ఏం జరుగుతుంది, పార్టీలోని గ్రూప్ రాజకీయాలు ఎక్కువైనప్పుడు ఎవరికి చెప్పాలో తెలియక అయోమయంలో కొంతమంది సైలెంట్ అయిపోయారు, కొంతమంది అసలు పక్క వెళ్ళిపోయారు. నాయకులు అనేవాళ్ళు 2024 ఎలక్షన్కి చాలామంది పనిచేయలే, ఇది సత్యం, ఎవరవునన్నా కాదన్నా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత కీలకంగా అనిపించిన పాయింట్ కూడా ఇదే అయి ఉంటుంది. ఇంట్లో ఉన్నాను, బయటికి వెళ్ళకపోయాను ఇది అని. కానీ జగన్మోహన్ రెడ్డి గారు 2019 డిసెంబర్ నెలలో రేపు మార్చి నుంచి నేను రచ్చబండ కార్యక్రమం మొదలు పెడతాను ఐదు అని చెప్పి ఒక స్టేట్మెంట్ వచ్చింది. మీరు కావాలని చూసుకోండి, డిసెంబర్ 2019 I think. 2020 మార్చికి కరోనా వచ్చింది, జగన్మోహన్ రెడ్డి గారు రచ్చబండ క్యాన్సిల్ అయిపోయింది. సరే, ప్రజా దర్బారుని నిర్మిద్దామని మొత్తం బారికేడ్లు బోరికేడ్లు అన్నీ సిద్ధం చేస్తే ఆ ప్రజా దర్బారు పూర్తి స్థాయిలో ఎందుకు ఆగిపోయింది. ఇవన్నీ చూశాక పార్టీ క్యాడర్ కూడా జగన్మోహన్ రెడ్డి గారు మనల్ని కలవడు, ఆయన ఏంటి ఇలా అయిపోయాడు, ఏదో నిర్ణయాలు ఇది అని చెప్పి వెళ్ళిపోతా ఉన్నాడు. ఇప్పుడు మార్చుకునే ప్రయత్నం అయితే జగన్మోహన్ రెడ్డి గారు చేస్తూ ఉన్నట్టుంది. 2019కి ముందు జగన్మోహన్ రెడ్డి గారు ఎలా అయితే ప్రజల్లో ఉన్నారో, ప్రజల మనిషిగా నిలబడ్డారు, ఈరోజు మళ్ళీ అలాగే నిలబడటానికి అయితే కనపడతా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు ప్రజా దర్బార్ నిర్వహించే అవకాశాలు కనపడుతుంది రేపు 15వ తారీఖు నుంచి. అఫీషియల్గా అయితే ఇంకా రాలేదు, మళ్ళీ చెప్తున్నా, ఇంకా అఫీషియల్ అయితే రాలేదు. మీరు మళ్ళీ దీన్ని తీసుకెళ్ళి అఫీషియల్ అయ్యిందని మ్యాక్సిమం జరిగే ఛాన్సెస్ కనపడుతుంది. రేపు 15వ తారీఖు ప్రజా దర్బార్ నిర్వహించే ఛాన్సెస్ అయితే ఉన్నాయంట. బహుశా జగన్మోహన్ రెడ్డి గారు ఇది నిర్వహిస్తే రాజశేఖర రెడ్డి గారు ఎలా అయితే ప్రజల హక్కున పూర్తి స్థాయిలో తన నా మనిషి అని ఎలా అయితే జీవితాంతం చనిపోయేంత వరకు నిబద్ధతతో తను నిలబడ్డాడో, జగన్మోహన్ రెడ్డి గారు కూడా అలాగే నిలబడతాడు. ఈసారి అధికారం వచ్చినా ఆయన మళ్ళీ ఇలాగే ఉంటాడు. ఫస్ట్ టైం జరిగిన చిన్న చిన్న పొరపాట్లు ఆయన సరి చేసుకుంటాడు. జరిగిన తప్పుల్ని పూర్తి స్థాయిలో కొన్ని ఆయన తెలిసి జరుగుండొచ్చు, కొన్ని తెలియక జరుగుండొచ్చు, ఏ అయినా సరి చేసుకునే విధానం ప్రజల్లోకి వెళ్ళే అవకాశం అయితే ఎక్కువ కనపడతా ఉంటుంది ఖచ్చితంగా.